హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక దీక్ష రోజాని హేళన చూస్తుంటే ఇదంతా చామంతి విని, ఓహో ఇక నీ సంగతి మళ్ళీ చెప్పాలి, తన్నులు సరిపోలేదనుకుంటా, ఇంకా స్ట్రాంగ్ ఇయ్యాలి, అప్పుడే నోరును కాస్త అదుపులో పెట్టుకుంటావు. ఏంటే చామంతి ఎందుకలా చూస్తున్నావు ఓరగంటగా? వెళ్ళు, అక్కడ మా అత్త పిలుస్తుంది. సరే అమ్మగారు, మీరు చెప్పారు కదా, ఇక మేము వెళ్తాం. ఇక చామంతి రోజాని తీసుకెళ్ళగానే ఇక జగదీష్ రమాదేవి ఒక్కసారిగా నవ్వుతారు. ఇక వెంటనే రమాదేవి, ఏంటి రోజా ఈ చీరను కట్టుకున్నా? ఏ రేంజ్లో ఉండేదానివి ఏ రేంజ్కి అయిపోయావు? పాపం నిన్ను చూస్తుంటే చాలా బాధగా అనిపిస్తుంది రోజా. నీకో విషయం చెప్పనా రోజా, అసలు ఈ చీరను కట్టుకుంటే నువ్వు కూడా పనిదానిలా కనిపిస్తున్నావు. ఇలా అనుకుంటూ రమాదేవి నవ్వుతుంటే, అత్తయ్య ఏం మాట్లాడుతున్నారు, అసలు నాకు ఈ చీర కట్టుకోవడమే ఇష్టం లేదు, అలాంటిది మీరు చెప్పారన్న ఒక్క మాటతో ఈ చీరను కట్టుకున్నాను అత్తయ్య. అయ్యో అవునా రోజా, సరే అమ్మా ఆ పీటల మీద కూర్చో. ఇక భ్రమరాంబిక వెంటనే, ఏంటి రోజా మా వదిన చెప్పేది కూడా నిజమే, అచ్చం నువ్వు పనిదానిలా కనబడుతున్నావు, చామంతి నువ్వు అక్క చెల్లెల్లా కనబడుతున్నారు. ఇది విని రోజా ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక రోజా మనసులో, ఏంటి వీళ్ళు ఇక్కడే ఉంటే ఇదే నా తల్లి ఇదే నా చెల్లి అని వీళ్లకు తెలిసిపోయేలా ఉంది. నేనేమో వీళ్ళ మొహం చూడొద్దనుకున్నాను, అలాంటిది వీళ్ళు నా దగ్గరికి వచ్చి వీళ్ళిచ్చిన చీరను కట్టుకోవడం, మళ్ళీ వీళ్ళతో మాటలు పడడం అని మనసులో అనుకుంటుంటే ఇంతలో అరుణ్, రోజా నువ్వేం బాధపడకు, నేనంతా చూసుకుంటాను. మరి నీకు అమ్మ లేనప్పుడు అమ్మ స్థానంలో ఆ అమ్మ పెట్టింది, దయచేసి ఒక్క 5 మినిట్స్ ఈ చీర నుంచుకొని విప్పేసేయ్ నా కోసం. సరే సార్, మీకోసమైనా ఎన్ని అవమానాలు వచ్చినా సరే సార్ ఉంచుకుంటాను. ఇదంతా రమాదేవి విని అసలు ఏమనుకుంటుంది రోజా, ఎంత అవమానించినా సరే ఇక్కడనే తిష్ట వేయాలనుకుంటుందా? నేనేమో మా అన్నయ్యకు మాటిచ్చాను, ఈ 16 రోజుల పండగ తర్వాత నిన్ను బయటికి గెంటేస్తానని, కానీ నువ్వేమో ఎన్ని అవమానాలు జరిగినా పట్టించుకోకుండా అలాగే ఉంటున్నావు. ఇప్పుడు నేను ఏదో ఒకటి చేసైనా సరే రోజాని బయటికి గెంటేయాలి. ఇక రోజాకి ఇంత అవమానం జరిగినా పట్టించుకోకపోవడంతో ఇక జగదీష్ వెంటనే రమాదేవి దగ్గరికి వచ్చి, ఏంటి చెల్లమ్మ నువ్వేమో ఆ రోజాని అవమానించి బయటికి గెంటేయాలి అనుకుంటున్నావు, కానీ ఇక్కడేమో ఆ రోజా ఏం పట్టించుకోవట్లేదు. నాకెందుకో ఆ రోజా ఇక్కడే తిష్ట వేసి అరుణ్తో కాపురం చేసి పిల్లల్ని కంటుందేమో. అప్పటిదాకా మా కళ్ళతో మేము అలాగే చూస్తుండిపోవాలనా చెల్లమ్మ?
ఏంటన్నయ్య అలా మాట్లాడుతున్నారు? చెప్పాను కదా, 16 రోజులు నాకు టైం ఇవ్వండి, తప్పకుండా రోజాని బయటికి గెంటేస్తాను. చెల్లమ్మ, ఈ 16 రోజుల వరకే ఓపిక పడతాను, లేకపోతే బావకి ఈ ఫోటోని చూపెట్టి అన్ని విషయాలు చెప్పేస్తాను. ఏంటన్నయ్య అలా మాట్లాడుతున్నారు? నేను చెప్తున్నాను కదా, మాట కూడా ఇస్తున్నాను, తప్పకుండా రోజాను బయటికి గెంటేస్తాను. సరే చెల్లమ్మ, నువ్వు మాట మీద నిలబడతావని నాకు బాగా నమ్మకం ఉంది. ఇక రమాదేవి గట్టిగా అరుస్తూ, రోజా నువ్వు బయటికి వెళ్ళాలంటే నిన్నేం చేయాలి అనుకుంటూ పిచ్చిదానిలా టెన్షన్ పడిపోతుంది. ఇటేమో రామచంద్రయ్య ఆ తాంబూలాన్ని చూసి, అందులో ఒడి బియ్యంని చూసి, ఇదేంటి నా చామంతి ఈ తాంబూలాన్ని ఎందుకు తీసుకెళ్ళలేదు? అక్కడ సత్యనారాయణ వ్రతం జరుగుతుంది, తప్పకుండా ఈ ఒడి బియ్యం కావాలి కదా, నా బిడ్డ మర్చిపోయినట్టుంది, నేనే వెళ్ళి ఇచ్చేస్తాను అనుకుంటూ రామచంద్రయ్య రమాదేవి ఇంటికి వస్తుండగా ఇంతలో శ్యామల చూసి, ఇక శ్యామల తన సైగలతో చామంతికి చెప్పగానే చామంతి వాళ్ళ నాన్నని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. మా నాన్నేంటి ఇక్కడికి వస్తున్నాడు? కొంప తీసి ఇక్కడికి వచ్చాడంటే అక్కను చూస్తే డైరెక్ట్ చంపేస్తాడు. అలా జరగడానికి వీల్లేదు, ఎలాగైనా సరే మా నాన్నని ఇక్కడి నుంచి తీసుకెళ్ళాలి అనుకుంటూ చామంతి రామచంద్రయ్య దగ్గరికి వచ్చి, నాన్న మీరేంటి నాన్న ఇక్కడికి వచ్చారు? మీకు అసలే ఆరోగ్యం బాగాలేదు, మీరు రెస్ట్ తీసుకోమని చెప్పాను కదా నాన్న. ఏంటమ్మా ఏంటమ్మా ఏం రెస్ట్ తీసుకుంటాను చెప్పమ్మా, నాకు కూడా చిన్న చిన్న పనులు చేయాలనిపిస్తుంది. ఆ రాజావారి దగ్గర రాణివారి దగ్గర ప్రతిరోజు పని చేస్తూ హాయిగా సుఖంగా సంతోషంగా ఉండేవాళ్ళం. అలాంటిది ఇప్పుడు పని చేయకుండా ఉండాలంటే నా మనసు ఒప్పట్లేదమ్మా. నేను కూడా ఏదో ఒకటి మీకు చిన్న సహాయం చేస్తానమ్మా. అయ్యో వద్దు నాన్న, దయచేసి నా మాట విను. డాక్టర్ రెస్ట్ తీసుకోమని చెప్పారు. నీకేమన్నైతే తట్టుకోగలమా నాన్న? దయచేసి అర్థం చేసుకో అని చామంతి తన తండ్రితో మాట్లాడుతుండగా ఇంతలో రోజా బయటికి రాగానే చామంతి చూసి, ఏంటి ఈ అక్క కూడా ఇప్పుడే బయటికి రావాలనా? నాన్న చూసేశాడంటే ఇక అక్క సంగతి అందరికీ తెలిసిపోతుంది. అలా జరగడానికి వీల్లేదు. నాన్న ఇంట్లోకి వెళ్దాం పద నాన్న, దయచేసి నా మాట విను అంటూ చామంతి తన తండ్రిని తీసుకెళ్తుండగా ఇంతలో రోజా చూసి, ఏంటి నాన్న ఇంకా బ్రతికే ఉన్నాడా? అంటే చామంతి నా దగ్గర ఈ విషయాన్ని దాచిందా? ఆ రాజమణిహారం కోసం నాన్నని చెరువులో పడేశాను కదా, చనిపోయాడు అనుకున్నాను. నాన్నకి ఇంకా ఆయుష్ ఉంది, అందుకే బ్రతికాడు. చామంతి నువ్వే నా దగ్గర ఈ విషయాన్ని దాస్తావా? చెప్తా నీ సంగతి, నువ్వు నా దగ్గరికి వస్తావు కదా అని రోజా అనుకుంటూ ఉండగా ఇంతలో చామంతి రాగానే ఇక రోజా చామంతి చెంప పగలగొట్టి, ఏయ్, ఏమనుకుంటున్నావే? నాన్న బ్రతికే ఉన్న విషయం నాకు చెప్పవా? నిజం చెప్పు చామంతి, ఆ రాజమణిహారం నీ దగ్గరనే ఉంది కదా? నన్ను మోసం చేస్తున్నావు కదా? నేను అరుణ్ణి పెళ్లి చేసుకోవద్దని ఆ రాజమణిహారాన్ని తీసావు కదా అని అనడంతో చామంతి ఒక్కసారిగా టెన్షన్ పడిపోతుంది. ఏంటక్కా ఏం మాట్లాడుతున్నావు? అయినా నువ్వు లాకర్ని లాక్ చేసావు కదా, అయినా నేనెలా ఓపెన్ చేస్తాను? ఆ రాజమణిహారాన్ని నేనెలా తీసుకుంటాను? నాకు తెలిసే నువ్వు మాయలేడివి, జిత్తుల మారి నక్కవి. ఆ రాజమణిహారం నీ దగ్గరనే ఉందని నాకు తెలుసు. ఇప్పుడు నాకు ఆ రాజమణిహారం ఇస్తావా, లేకపోతే నాన్నను చంపేయమంటావా? ఏంటక్కా ఏం మాట్లాడుతున్నావు? అయినా రాజమణిహారం నా దగ్గర ఉండడం ఏంటి? నా దగ్గర లేదక్కా. నిజం చెప్పే, నిజం చెప్పు. లేదని చెప్తున్నాను కదక్కా. ఇప్పుడు నేను నాన్న దగ్గరికి వెళ్తా నాగు. ఏంటక్కా నాన్న దగ్గరికి వెళ్తావా? నిన్నే నాన్న చూసాడంటే ముక్కలు ముక్కలు చేసేస్తాడు, అంత కోపంగా ఉన్నాడు నీ మీద. వెళ్ళక్క వెళ్ళు, నువ్వు నాన్న దగ్గరికి వెళ్ళావంటే నువ్వు నా అక్కవని అందరికీ తెలుస్తుంది. ఇక ఈ ఇంట్లో ఎలా ఉంటావక్క? అందరు నిన్ను మెడబట్టి బయటికి గెంటేస్తారు. ఇక నువ్వు చేసిన ప్లాన్లన్నీ ఫ్లాప్ అయిపోతాయి. ఏయ్, నీ సంగతి తర్వాత చూసుకుంటానే అనుకుంటూ రోజా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.